మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
శారదా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈ సంవత్సరం అష్టమి, నవమి తేదీలు, ముహూర్తాలు, కన్యా పూజ విధానం గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. శుభ దసరా. నవరాత్రి అష్టమి, నవమి రెండు వేల ఇరవై ఐదు దసరా పండుగను హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అమ్మవారి తొమ్మిది రూపాలను పెట్టి పూజలు చేసి నైవేద్యాలను సమర్పిస్తారు. అయితే ఈ నవరాత్రుల్లో అష్టమి, నవమి తేదీలు చాలా ముఖ్యమైనవి. ఈ రెండు రోజుల్లో చాలామంది భక్తులు వివిధ రకాల పూజలు చేస్తారు. ఈ సంవత్సరం పది రోజుల శారదీయ నవరాత్రులు వచ్చాయి. అటువంటి పరిస్థితిలో అష్టమి, నవమి ఎప్పుడెప్పుడు వచ్చాయి? కన్యా పూజకు ఖచ్చితమైన తేదీ, ముహూర్తం, పూజా పద్ధతి మరియు ప్రాముఖ్యతను తెలుసుకుందాం. అష్టమి తిథి ప్రారంభం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై ఒక నిమిషాలు. అష్టమి తిథి ముగింపు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాలు. నవమి తిథి ప్రారంభం సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాలు. నవమి తిథి ముగింపు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఏడు గంటల ఒక్క నిమిషం. పంచాంగం ప్రకారం ఈ ఏడాది నవరాత్రుల్లో అష్టమి, నవమి తిథులు ఏ రోజు వచ్చాయనేది చూస్తే ఉదయతిథి ప్రకారం అష్టమి తిథి సెప్టెంబర్ ముప్పైన, నవమి అక్టోబర్ ఒకటిన వచ్చాయి. అష్టమి అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటికు ఇరవై ఐదు నిమిషాలు వరకు. నవమి సూర్యయోగం ఉదయం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాలు నుండి అక్టోబర్ రెండు ఉదయం ఆరుంబావు వరకు. కన్యా పూజ లేకుండా నవరాత్రి ఆరాధన అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. నవరాత్రి తొమ్మిది రోజుల్లో ఏ రోజునైనా కన్యా పూజ చేయవచ్చు. అదే సమయంలో అష్టమి, నవమి తిథి రోజున కన్యా పూజ చేయడం చాలా శుభప్రదమైనదిగా భావిస్తారు. మత విశ్వాసాల ప్రకారం పది సంవత్సరాల వయస్సు వరకు బాలికలను ఆరాధించడం చాలా పుణ్యాభివృద్ధిగా భావిస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. నవరాత్రి పూజలు పూర్తి చేసుకుని దేవతల ఆశీస్సులు పొందండి. ఈ సమాచారం సూచనకే, నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.